భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 2014లో ఏర్పడినటువంటి ప్రభుత్వము వరుసగా అనేక రకాల సంస్కరణలు తీసుకొస్తుంది. అది జిఎస్టీ బిల్లు కావచ్చు, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే విషయం కావచ్చు, లేక డిజిటల్ ట్రాన్సాక్షన్ కావచ్చు, లేకపోతే విదేశీ విధానం కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, ఈ రకంగా అనేక సంస్కరణలు మనం తీసుకొస్తున్నాం. అందులో భాగంగానే మనం ఎన్నికల ప్రణాళికలో దేశ ప్రజలకు హామీ ఇచ్చాం. మూడోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్నికల ప్రణాళికలో మనం చెప్పాము, తప్పకుండా మేము అధికారంలోకి వస్తే ఏదైతే Waqfకి సంబంధించినటువంటి చట్టం ఉందో ఆ చట్టాన్ని సవరించి పేద ముస్లింలకు లాభం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ప్రభుత్వము ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాలలో ఈ సవరణ బిల్లును ప్రవేశపెట్టి, ఇంతకుముందు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు 21 గంటల పాటు సమావేశంలో చర్చించడం జరిగింది. అంతకుముందు కూడా సభలో ప్రవేశపెట్టిన తర్వాత అన్ని రాజకీయ పార్టీల యొక్క కోరిక మేరకు జాయింట్ పార్లమెంట్ కమిటీకి, జేపీసీకి ఇవ్వడం జరిగింది. జేపీసీ కూడా మరి ఈ యొక్క బిల్లుకు సంబంధించి అనేక రకాల సమావేశాలు ఏర్పాటు చేసి అనేక సామాజిక వర్గాలు, అనేక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా Waqfకు సంబంధించినటువంటి బోర్డు సంబంధించినటువంటి కమిటీ సభ్యులు అందరితోటి చాలా విపులంగా చర్చించి సుమారు 1 కోటి సలహాలు సూచనలు లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వానికి వచ్చాయి. 1 క్రోర్, అందులో 25 రాష్ట్రాలు, అదేవిధంగా మరి అనేక మంది మేధావులు అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత జాయింట్ పార్లమెంట్ కమిటీ చర్చించి అనేక చర్చల తర్వాత అనేక రకాల మార్పులు కూడా చేశారు. ఆ కమిటీ ఇచ్చినటువంటి అనేక సూచనలు కూడా తీసుకొని, ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి, దేశానికి మేలు జరగాలి, ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గాలు ఉన్నటువంటి పేదలకు మేలు జరగాలనే దృక్పథంతో ఏ రకమైనటువంటి పట్టుదలకు పోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి అనేక సూచనలు కూడా అంగీకరించి పార్లమెంటులో పునఃప్రవేశపెట్టి ఈ బిల్లును 21 గంటల పాటు చర్చించి ఆమోదించడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎంఐఎం పార్టీ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ చెప్పినట్టు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి లోపల మాట్లాడినట్టు ఇది ఎవరికి వ్యతిరేకంగా కాదు.
ఆ రోజు ఆర్టికల్ 370 తొలగిస్తున్నప్పుడు కూడా దేశానికి మేలు జరుగుతుంది, జమ్మూ కాశ్మీర్కి మేలు జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి, ఉమర్ అబ్దుల్లా గారు ముఖ్యమంత్రి అయ్యారు. అద్భుతంగా ఈరోజు అక్కడ ఒక మంచి పరిపాలన మరి ఈరోజు జరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది, శాంతి నేర్కొన్నది, ఉగ్రవాదం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క వక్ఫ్కు సంబంధించినటువంటి, Waqf బోర్డుకు సంబంధించినటువంటి విషయంలో కూడా చాలా నిర్మాణాత్మకంగా దేశ హితం కోరి, దేశంలో ఉన్నటువంటి ముస్లిం పేద ప్రజలను హితం కోరి ఇందులో అనేక రకాల మార్పులు తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కొన్ని టెక్నికల్ పాయింట్స్ నేను సమయం ఎక్కువ తీసుకోను, మన పెద్దలు చెప్తారు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 54లో మళ్ళీ ఈ యొక్క చట్టాన్ని పునఃప్రవేశపెట్టి పార్లమెంటులో ఆమోదించడం జరిగింది. 1995లో మరొకసారి మార్పులు తీసుకొచ్చారు. కానీ 2013లో ఏదైతే యూపీఏ సర్కారు ఎన్నికలకు కొద్ది రోజుల ముందే, పార్లమెంట్ ఎన్నికలకు కొద్ది రోజుల ముందే ప్రజలను మభ్యపెట్టే విధంగా ఓటు బ్యాంకు రాజకీయాలు కొనసాగిస్తూ ఈ చట్టంలో మార్పు తీసుకురావడం జరిగింది. ఏ రకంగా ఉందంటే ఈ చట్టము మనం ఇప్పుడు కూర్చున్నటువంటి ఆఫీసు, లేకపోతే మన అసెంబ్లీ, మన ట్యాంక్ బండు, మన పార్లమెంటు, మన సెక్రటరియట్ ఏదైనా సరే Waqf బోర్డుకు స్వాధీనం చేసుకోవచ్చు. ఈ రకమైనటువంటి చట్టము ఆ Waqf బోర్డులో ఒక సమస్యగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.